ప్రభువు నా పక్క నిలిచి నన్ను బలపరిచెను. ఆమేన్. ప్రభు అయిన క్రీస్తు వారు లోకరక్షకుడు, నన్ను రక్షించిన దేవుడు నా ప్రక్కనే నిలిచి నాకు ఆలోచన చెప్పి నన్ను తనలో స్థిరపరిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము నోట నుండి, సాతాను శోధన నుండి, సాతాను చేతి నుండి నేను తప్పింపబడి తిని. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మొదట సమాధానము ఇతరులకు చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలువలేదు. కానీ ప్రభు అయిన క్రీస్తు వారు నా పక్కనే నిలిచి ఉన్నారు. అందరూ నన్ను విడిచిపోయిరి. ఇది వారికి నేరముగా ఎంచబడ.